డిజైన్స్ ఒకసారి చెక్ చేయండి. ఇవి మీకు వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం the best and premium quality ఉంటుందండి శారీస్ మాత్రం. మీకు శారీలో కనిపిస్తున్న డిజైన్ అంతా కూడా థ్రెడ్ వీవేనండి. మీకు మళ్ళీ చెప్తాను, హ్యాండ్లూమ్ శారీస్లో మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. Like printed sarees, handloom sarees, woven, thread woven and gold zari borders, Kanchi cottons.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో సో చాలామంది హ్యాండ్లూమ్ వెరైటీస్ అడుగుతున్నారండి. మీకు వీడియోలో చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా వీవింగ్లోనే ఉంటుంది, ఎక్కడ ప్రింటింగ్ శారీస్ లేవు. మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం కూడా మీకు. సో ఎవరైతే వీవింగ్ శారీస్ కావాలంటున్నారో ఈ వీడియో చెక్ చేయండి పూర్తిగా. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ శారీస్ అన్నీ కూడా మీకు కాటన్లోనే చూపిస్తాము. అండ్ ఎవరైతే వీడియో చూసి వెళ్తున్నారో లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తుంటే సో కొంచెం ఇంకా వీడియోస్ మంచిగా ఇలాంటి మోడల్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో అయితే లైక్ చేసి ఖచ్చితంగా మీరు సో వెళ్ళిపోండి. వీడియోకి అయితే వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా మొత్తం ఇలాగా హ్యాండ్లూమ్ వెరైటీస్ చూపించబోతున్నాను. సో ప్రింటింగ్ మీకు ఈ శారీస్లో ఎక్కడా కూడా ప్రింట్ అనేది రాదండి. మీరు శారీలో చూస్తున్న డిజైన్ అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కలనేతలో వస్తుందండి. మీకు కలనేత అనేది అంటే డబుల్ వీవింగ్ ఉంటుంది. సో టూ కలర్ థ్రెడ్స్ మీకు శారీలో వస్తున్నాయి. అండ్ కాంబినేషన్ అంతా కూడా చూడండి, చాలా బాగుంది. అండ్ బార్డర్స్ కూడా టూ బార్డర్స్ సేమ్ బార్డర్ వచ్చేసి శారీ అంతా five point five zero meters వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి. సో పైచింగ్ లాగా అంటే బ్లౌజ్ మీకు రాదు. Five point nine zero meters వరకు శారీ లెంత్ వస్తుంది. ఇలాగా వీటి prices one zero double nine free shipping. And వీటిలో కలర్స్ కూడా చూడండి. ఈ కలర్ యాష్ కలర్, అంటే మీకు white and black colour combination. కలనేత అని చెప్పాను కదా, వైట్ బ్లాక్ టూ కలర్స్ కలనేతలో వస్తుంది. అండ్ ఇలాంటి మోడల్స్ మీరు ఇంకా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్. లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంది. మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ చాలా బాగుందండి. సో ఇలా వస్తుంది పళ్ళు మొత్తం కూడా కంప్లీట్గా వీవింగ్లోనే, థ్రెడ్ వీవింగ్లోనే వస్తుంది. క్లాసికల్ ఎల్లో కలర్ అండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు థ్రెడ్ వీవింగ్ అంటే చాలామంది వెయిట్ ఎంత ఉంది అని అడుగుతూ ఉంటారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం మీకు. అండ్ పళ్ళు చూడండి, వన్ మీటర్ వరకు పైచింగ్ వస్తుంది.
అండ్ ఇంకో కలర్ అండి. అంటే వీడియో పూర్తిగా చూడండి, మీకు ఈ వీడియోలో మోడల్స్ చాలా మంచి మోడల్స్ చూపిపోతున్నాను. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి హ్యాండ్లూమ్ వెరైటీస్లో కొంచెం ఈ డిజైన్స్లో శారీస్ తీసుకోవాలంటే మాత్రం వీడియో పూర్తిగా చూడండి. బట్ ఏ శారీ కూడా మీకు బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేటివ్గా మేము ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి ఆర్డర్ మీరు మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అంటే ప్రతి పార్సిల్ కూడా ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. మీకు ఒకవేళ వీడియోలో ఫొటోస్ డిజైన్స్ క్లియర్గా అర్థం కాకపోతే వెంటనే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, మీకు ఫాస్ట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్టెస్ట్ రిప్లై ఇస్తాం. అండ్ మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తామండి, లైక్ కలర్స్, ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ అండ్ కావాలంటే ఫొటోస్ పంపిస్తాము. ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. Like printed sarees, handloom sarees, woven, thread woven and gold zari borders, Kanchi cottons, branded అయిన మీనా, పల్లవి, కరిష్మా, వీటితో పాటు all types of cotton varieties మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో డిజైన్ వీటిలో కూడా మీకు నియర్లీ టెన్ కలర్స్ చూపించాను. ప్రతి కలర్ చాలా బాగున్నాయి. బట్ క్లియర్ ఫాస్ట్గా మీరు నచ్చితే వెంటనే మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేయండి, ఎందుకంటే కొన్ని కలర్స్ కొన్ని కలర్స్ మాత్రం అయిపోయే ఛాన్స్ ఉంటుంది స్టాక్ అనేది. వీటి price thousand double nine free shipping. And మీకు హ్యాండ్లూమ్ వెరైటీస్ వన్ ట్వంటీ కౌంట్లో కావాలంటే మాత్రం ఈ డిజైన్స్ ఒకసారి చెక్ చేయండి. ఇవి మీకు వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం the best and premium quality ఉంటుందండి శారీస్ మాత్రం. మీకు శారీలో కనిపిస్తున్న డిజైన్ అంతా కూడా థ్రెడ్ వీవెన్ అండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడైనా మీకు శారీలో కనిపించేదంతా థ్రెడ్డే వస్తుంది, ఎక్కడ మీకు జరీ కాంబినేషన్ రాదు, ప్రింటింగ్ అసలు ఉండదండి. శారీ మొత్తం కూడా చూడండి, స్మాల్ డిజైన్స్లో ఎంత బాగా ఇచ్చారో, మొత్తం స్మాల్ బూటీస్ డిజైన్స్తో ఇచ్చారు, చాలా బాగుంది. ఇలాగ వీటిలో కలర్స్ కూడా మీకు నియర్లీ ఫిఫ్టీన్ కలర్స్ చూపిస్తాను, వీడియో పూర్తిగా చూడండి, అందుకే చెప్తున్నాను. పైట్ చెంగు కూడా మీకు చూడండి డీసెంట్గా ఉంటుంది. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. అండ్ వీటికి బ్లౌజెస్ రావండి, ముందుగానే చెప్పాను కదా బ్లౌజ్ ఉండదు. Price twelve fifty free shipping. And ఇందులోనే pink colour saree with dark sky blue colour మీకు బోర్డర్ వచ్చింది. అండ్ లెంత్ మాత్రం మీకు so five point five zero meters వస్తుంది, వెయిట్ అసలు ఉండదండి. ఎవరైతే వన్ ట్వంటీ కౌంట్ ప్రీమియం కాటన్లో కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. ప్రీమియం క్వాలిటీ మళ్ళీ చెప్తున్నాను మీకు. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ మీరు మళ్ళీ చెక్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ కూడా చేయొచ్చండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony దగ్గర. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అన్ని కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చాయి అనేది ఇక్కడే తీసుకొని కూడా మీరు వెళ్ళొచ్చు. అండ్ పైట్ చెంగిలా వస్తుంది.
అండ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగుంది, డీసెంట్ కలర్స్. ఇలాగా మీకు ముందు ముందు వచ్చే కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయండి. మీకు కాటన్ శారీస్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ లైక్ చేసే వాళ్ళైతే మాత్రం మీరు ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఫాలోవర్స్ అందరికీ మ్యాక్సిమం తెలుసు, మనం ఓన్లీ కాటన్ ప్రోడక్ట్సే చూపిస్తాం. బట్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో మీకు మాత్రం కాటన్ శారీస్లోనే మన కలెక్షన్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే కలెక్షన్స్ చెక్ చేయండి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో కాంబినేషన్. మళ్ళీ చెప్తున్నాను, వీటికి ఏ శారీ కూడా కలర్ పోదండి. చాలామంది కలర్ గురించి అడుగుతుంటారు. మీకు వన్ ట్వంటీ కౌంట్ ప్రీమియం అని చెప్పాను కదా, కలర్ మాత్రం పోదు, గ్యారంటీ ఉంటుంది శారీస్ అనేవి. అండ్ శారీ డిజైన్ కూడా చూడండి, థ్రెడ్డే వస్తుంది మొత్తం కూడా, పళ్ళు ఇలాగా. అండ్ మీకు లైట్ కలర్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఈ లైట్ కలర్ చూడండి, చాలా బాగుంది. మీకు లైట్ కలర్స్ అంటే వీడియోలో క్లియర్గా అర్థం కాకపోతే ఫోటో పెడతాము, మీరు ఫోటోలో చెక్ చేయొచ్చు. బట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, సో చాలా బాగుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ప్రతి కొరియర్ కూడా మేము ఫాస్టెస్ట్ షిప్పింగ్లోనే పంపిస్తాము. అండ్ మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ ఆన్లైన్లో చెక్ చేయాలంటే సో యూట్యూబ్ ఛానల్లో మీరు ఆర్డర్స్ చేయొచ్చు, వాట్సాప్కి మెసేజ్ చేసి. ఆర్ వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in website నుంచి చెక్ చేయొచ్చు. ఆర్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. Three online platforms, three different collections ఉంటుంది. మీకు వెబ్సైట్లో ఒక కలెక్షన్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో ఇంకా డిఫరెంట్గా చూపిస్తాము, ఇన్స్టాగ్రామ్లో ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. బట్ అన్నీ కూడా కాటన్ ప్రోడక్ట్సే ఉంటాయి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేయాలంటే ఇప్పుడే చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో చాలా బాగుంది ఈ కాంబినేషన్. ఇలాంటి కలర్సే రేర్ కలర్స్, చాలా రేర్గా వస్తుంటాయి మీకు. అంటే ప్రతి కలర్ కొంచెం ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, బట్ ఇలాంటి కొన్ని కలర్స్ మాత్రం చాలా రేర్. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, లుకింగ్ అనేది ఇలా ఉంటుంది. గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఏ మోడల్ అయినా సరే గ్రే కలర్ సెపరేట్గా అడుగుతూ ఉంటారు, ఇందులో గ్రే కలర్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ థ్రెడ్ వీవెన్ ఈ బూటీస్ కూడా శారీలో మంచి లుకింగ్ వచ్చింది, ఏదైతే పింక్ అండ్ బ్రౌన్ షేడ్లో వచ్చినాయో అవి. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు డైలీ వేర్కి ఎట్ మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ ఆ ప్రైస్లోనే డైలీ వేర్లో బెంగాలీ కాటన్ చూపించాము. ఎస్టర్డే వీడియో, నిన్న వచ్చిన వీడియోలో ఒకసారి చెక్ చేయండి, లేదంటే అవి ఆ కలర్స్ కూడా మీకు పెడతాము, అవి కూడా చెక్ చేయొచ్చు. మీకు డైలీ వేర్లో సో రీజనబుల్ ప్రైస్లోనే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ప్రజెంట్ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
అండ్ చాలామంది సో కాటన్ శారీస్ అంటే ఈ శారీస్కి గంజి పెట్టాలా, మెయింటెనెన్స్ చేయాలని అడుగుతున్నారండి. సో ఈ శారీస్ అనే కాదండి, మీరు కాటన్ శారీస్ ఎక్కడ తీసుకున్నా ఏ ప్రైస్లో తీసుకున్నా సరే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేసి ఐరన్ చేస్తూ ఉంటేనే శారీస్ చాలా బాగుంటాయి. కాటన్ అంటేనే మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి, అప్పుడే శారీస్ మంచి లుక్ ఉంటుంది. సో లైఫ్ టైం కూడా ఎక్కువ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మర్చిపోకండి, మీరు వీడియోలో చూస్తున్నప్పటికీ ఖచ్చితంగా ఫొటోస్ కూడా అడగండి. మేము ప్రతిసారి ఫొటోస్ క్లియర్గా మీకు పంపిస్తాము. వాట్సాప్లో ఫొటోస్ అన్నీ చెక్ చేయండి. మీకు ఎప్పుడు నచ్చింది అనుకుంటున్నారో శారీ అప్పుడు మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకొక లైట్ కలర్ అండి. సో ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది. సో ఈ ఈ కలర్ కూడా అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను. లైట్ కలర్ కాబట్టి ట్రాన్స్పరెన్సీ అడుగుతుంటారు. ఇలాగా మీకు ట్రాన్స్పరెన్సీ అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతూ ఉంటారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ మీరు వెబ్సైట్ నుంచి మన స్టా కలెక్షన్స్ చెక్ చేసి ఆర్డర్స్ చేస్తే మీకు వెబ్సైట్లో present so credit cards use చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ప్రజెంట్ వెబ్సైట్లో మీకు డిస్కౌంట్ కూడా ఉంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ ఉంటుంది, మీరు ఆర్డర్స్ చేయొచ్చు. సో వెబ్సైట్ are ఇన్స్టాగ్రామ్లో మీరు కలెక్షన్స్ ఇప్పుడే చెక్ చేయండి. అండ్ ఇంకొక గ్రే కలర్ శారీ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. గ్రే కలర్ మొత్తం శారీ అంతా కూడా ఇలాగా థ్రెడ్ వీవ్ అండ్ డిజైన్ వచ్చింది. మీకు శారీ అనేది లెంత్తో పాటు విడ్త్ కూడా మీకు ఏదైతే హైట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మీకు కొంచెం హైట్ పర్సన్స్ అయినా శారీ సరిపోతుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ శారీ కూడా బాగుంది. చూడండి హైట్ మీకు చెప్పాను కదా, హైట్ అనేది శారీ ఎక్కువ వస్తుంది. మీరు కొంచెం టాల్ పర్సన్స్ ఎత్తుగా ఉన్న వాళ్ళైనా సరే శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. లెంత్తో పాటు హైట్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇవి one twenty count premium cottons. పళ్ళు ఇలాగా, వీటి price twelve fifty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful one twenty count handloom శారీస్తో పాటు సో బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. ఈ శారీస్ అన్నీ మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన target five hundred likes. So మీరు ఇప్పుడే లైక్ చేసి వీడియో చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.